రేపటి ఆరోగ్యకరమైన సమాజానికి సురక్షిత ఆహారమే ప్రధానం. ఇదే భావనను ప్రపంచ ఆరోగ్య సంస్థ సంకల్పించింది. ఏటా జూన్ 7వ తేదీన ప్రపంచ ఆహార భద్రత దినోత్సవం నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. మనం తీసుకునే ఆహారం బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది. కలుషిత ఆహారం తీసుకుంటే ఒక్కోసారి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. అందుకు ప్రమాణాలతో కూడిన శుద్ధమైన ఆహారం కావాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం కలుషిత లేదా నాణ్యత లేని ఆహారం వల్ల ప్రతి సంవత్సరం 60 కోట్ల మంది దాదాపు 200 రకాల అనారోగ్యాల పాలవుతున్నారు. బాధితుల్లో ఎక్కువ మంది పేదలు, పిల్లలు, యువతే. ఇందులో ప్రతి ఏటా 4,20,000 మంది చనిపోతున్నారు. ఆహారం ద్వారా వచ్చే అనారోగ్యాలను అరికడితే ఈ మరణాల్ని నివారించవచ్చు. అందుకే ఈ అంశంపై ప్రజల్లో చైతన్యాన్ని కలిగించేందుకు జూన్ 7న ప్రపంచ ఆహార భద్రతా ప్రమాణాల దినోత్సవం జరుపుకుంటున్నాం. తినే తిండి వల్ల కలిగే నష్టాలపై, వచ్చే ప్రమాదాలపై ప్రజల్లో అవగాహన పెంచడం, తద్వారా మానవ ఆరోగ్యానికి, ఆహార భద్రతకు, ఆర్థిక అభివృద్ధి, వ్యవసాయానికి, పర్యాటకానికి సాయపడడం లక్ష్యం. ఇందుకోసమే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏటా ఈ దినోత్సవం జరుపుతోంది. ఈ ఏడాది WHO ఆహార భద్రత ఊహించని వాటి కోసం సిద్ధం చేయండి అనే ఇతివృత్తాన్ని ఎంచుకుంది. ఈ థీమ్ ఆహార భద్రత సంఘటనల తీవ్రతతో సంబంధం లేకుండా వాటికి సిద్ధంగా ఉండడం ప్రాముఖ్యతను తెలుపుతోంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరికీ సురక్షిత ఆహారం అందించేలా చర్యలు తీసుకుంటోంది. దానిలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం 2013లో జాతీయ ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చింది. అటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజలకు సురక్షిత ఆహారం అందేలా చర్యలు తీసుకుంటోంది. ఇటీవల ఫుడ్ సేఫ్టీ అధికారులు రెస్టారెంట్లపై దాడులు నిర్వహించారు. నాణ్యత పాటించని రెస్టారెంట్లను సీజ్ చేశారు. వీలైనంత వరకు బయట ఆహారాన్ని తీసుకోకపోవడం శ్రేయస్కరమని ఫుడ్ సేఫ్టీ అధికారులు సూచించారు. మనిషి జీవన విధానంలో సమతుల ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండగలరని ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బి నాగేందర్ చెప్పారు. జాతీయ ఫుడ్ సేఫ్టీ డేని పురస్కరించుకుని ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో కార్బోహైడ్రేట్లు తక్కువ గల ఆహారాన్ని తీసుకోవాలని చెప్పారు. దాంతోపాటు పీచు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలని అన్నారు.
ఈరోజు ఫుడ్ సేఫ్టీ దినంగా మనం జరుపుకుంటున్నాము. సో మంచి ఆహారం తీసుకోవడం, బలవర్ధమైనటువంటి ఆహారం తీసుకోవడం, కల్తీ లేని ఆహారం తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఈ మధ్యలో మీరు చూసినటువంటి విషయమే, చిన్నపిల్లలు కూడా జంక్ ఫుడ్స్ తీసుకొని చాలా అలవాటైపోయి స్థూలకాయంగా ఏర్పడము, తర్వాత దానికి తగినటువంటి అనేక రకమైనటువంటి జబ్బులకు గురి అవుతున్నారు. సో మనం జంక్ ఫుడ్లు అనేది అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. లిమిటెడ్ మితాహారం అనేది చాలా బెస్ట్. మనం మితాహారం తీసుకోవాలి. కార్బోహైడ్రేట్ తక్కువ, ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పీచు పదార్థాలు బాగా తీసుకోవాలి. తర్వాత ప్రోటీన్ ఉన్నటువంటి ఫుడ్ బాగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో రకరకాల జబ్బులు రావడం జరుగుతుంది. డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లిపిడ్ హై కొలెస్ట్రాల్ కాంటెంట్ కానీ, దీనికి అన్నిటికీ కారణం కల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా జరుగుతుంది. ఈ మధ్యలో మీరు చూస్తున్నదే మున్సిపల్ మన ఐపిఎం వాళ్ళు దాడులు నిర్వహించినప్పుడు అనేక రకమైనటువంటి హోటల్స్, పెద్ద పెద్ద పేరున్నటువంటి హోటల్స్లో కూడా కుళ్ళిపోయిన అటువంటి మాంసాహారాలు, తర్వాత అన్ని రకాలటువంటి అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో వండుతున్నటువంటి ఫుడ్ వల్ల ప్రజలకు ఆరోగ్య సమస్యలు చాలా తలెత్తే అవకాశం ఉంది. అందువల్ల మనము ఇంట్లో చేసుకునే ఫుడ్డే, పరిశుభ్రంగా చేసుకునే ఫుడ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఆహార భద్రత అనేది ప్రభుత్వాలు, ఉత్పత్తిదారులు, వినియోగదారుల మధ్య భాగస్వామ్య బాధ్యత. అంతేకాదు, మనం తీసుకునే ఆహారం సురక్షితమైందేనా అని నిర్ధారించడంలో రైతు నుంచి కూలీ వరకు ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది. ఆహార భద్రత కోసం తగు చర్యలు తీసుకునేలా ప్రపంచ దేశాల్ని ప్రోత్సహించడం, ఆహార కొరత సమస్య ఉత్పన్నం కాకుండా చూడడం, ప్రజలు రకరకాల వ్యాధుల్ని ఎదుర్కొనేలా వారికి పౌష్టికరమైన ఆహారాన్ని అందుబాటులో ఉండేలా చేయడం వంటివి తమ ప్రధాన ఎజెండాగా WHO పేర్కొంది. Bureau report, Doordarshan news.
Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి